Hi friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. తొంభై ఏడవ అకాడమీ అవార్డులు, it means Oscar awards two thousand twenty five అండి. సో ఈ టాపిక్ నుంచి టూ మార్క్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. డైలీ కరెంట్ అఫైర్స్ని అప్డేట్లో ఉండండి. సో ఎగ్జామ్ టైంలో రివిజన్కి చాలా యూజ్ అవుతుంది. నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే and share your. So topic వచ్చేసి తొంభై ఏడవ అకాడమీ అవార్డులు two thousand twenty five. Academy of Motion Picture and Sciences సమర్పించిన తొంభై ఏడవ అకాడమీ అవార్డుల ప్రదానోత్సవం వచ్చేసి మార్చి రెండు రెండు వేల ఇరవై ఐదు లాస్ ఏంజల్స్లోని హాలీవుడ్లోని డాల్బీ థియేటర్లో నిర్వహించడం జరిగిందండి. సో ఇరవై మూడు విభాగాలలో అకాడమీ అవార్డులను ప్రదానం చేయడం జరిగింది. ఈ ఆస్కార్ అవార్డులను ఇరవై మూడు విభాగాల్లో ప్రదానం చేయడం జరిగిందండి. దీని యొక్క హోస్ట్ వచ్చేసి హాస్య నటుడు కోనన్ ఓబ్రియన్. ఎగ్జిక్యూటివ్ నిర్మాతలు వచ్చేసి రాజ్ కపూర్ మరియు కేటీ ముల్లన్. దర్శకత్వం వచ్చేసి హమీష్ హమిల్టన్. దీని యొక్క నెట్వర్క్ ప్రసారం వచ్చేసి ఏబీసీ, స్ట్రీమింగ్ వచ్చేసి హులు. సో ఈ టాపిక్ టాపిక్ యొక్క డెప్త్ ఇన్ఫర్మేషన్ చూద్దామండి. రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ విజేతల జాబితా వచ్చేసి ఫస్ట్ వన్ ఉత్తమ చిత్రం అనోరా, ఉత్తమ ఉత్తమ నటుడు వచ్చేసి ఆడ్రియన్ బ్రాడీ the brutalist, ఉత్తమ నటి మైకీ మ్యాడిసన్ అనోరా, ఉత్తమ దర్శకత్వం అనోరా సీన్ బేకర్, ఉత్తమ సహాయ నటుడు వచ్చేసి Kieran Kyle Culkin the Real Pain, ఉత్తమ సహాయ నటి జోయా సాల్తానా ఎమిలియా పేరెజ్, ఉత్తమ స్క్రీన్ ప్లే అనోరా సీన్ బేకర్, ఉత్తమ అడాప్టెడ్ స్క్రీన్ ప్లే వచ్చేసి Conclave Peter Straughan. So next one వచ్చేసి ఉత్తమ కాస్ట్యూమ్ డిజైన్ వికెడ్ పాల్ తేజ్ వెల్, ఉత్తమ మేకప్ అండ్ హెయిర్ స్టైల్ వచ్చేసి the substance, ఉత్తమ ఎడిటింగ్ వచ్చేసి అనోరా సీన్ బేకర్, ఉత్తమ సినిమాటోగ్రఫీ వచ్చేసి the brutalist Lal Crawley, ఉత్తమ సౌండ్ వచ్చేసి డ్యూన్ పార్ట్ టూ, ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ వచ్చేసి Dune part two. Next one ఉత్తమ ఒరిజినల్ సాంగ్ వచ్చేసి ఎల్మాల్ ఎమిలియా పేరెజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఉత్తమ in international feature film I am still here I am still here. ఉత్తమ original score the Brutalist Daniel Blumberg. ఉత్తమ ప్రొడక్షన్ డిజైన్ వచ్చేసి వికెడ్. అంటే ఈ టోటల్గా ఆస్కార్ అవార్డులో ఎక్కువ అవార్డ్స్ వచ్చింది ఎందు ఎవరికంటే అనోరాకి వచ్చిందండి. మ్యాక్స్ ఫైవ్ వచ్చినాయండి. సో ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి.
ఉత్తమ లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ వచ్చేసి I am not a robo. ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ ఫిల్మ్ వచ్చేసి The Only Girl in the Orchestra. ఉత్తమ డాక్యుమెంటరీ ఫీచర్ ఫిల్మ్ వచ్చేసి నో అదర్ ల్యాండ్. ఉత్తమ యానిమేటెడ్ ఫీచర్ ఫిల్మ్ వచ్చేసి ఫ్లో. నెక్స్ట్ వన్ వచ్చేసి ఉత్తమ animated short film In the Shadow of the Cypress. So దీ దీంట్లో గమనించదగ్గ విషయం ఏంటంటే అనోరా ఉత్తమ చిత్రంతో పాటు ఐదు అవార్డును గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి the brutalist movie వచ్చేసి మూడు అవార్డులను గెలుచుకోవడం జరిగింది. డ్యూన్ పార్ట్ టూ అలాగే ఎమిలియా పేరెజ్ మరియు వికెట్ రెండు అవార్డులను గెలుచుకోవడం జరిగిందండి. సో వీడియో చూడడమే కాకుండా చూసే ప్రతి ఒక్కరూ నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఏ ఎగ్జామ్ అయినా కానివ్వండి, R R B, N T P C, railways, high court, group two, group one, group three, group four, S I P C ప్రతి ఒక్కటండి. ఇది ఇంటర్నేషనల్ లెవెల్ కాబట్టి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. కరెంట్ అఫైర్స్ పరంగా అందరూ నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. నా వీడియోస్ వన్ వీక్ నుండి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో హెల్త్ ఇష్యూస్ వల్ల అప్లోడ్ చేయడం, రేపటి ఈ రోజు నుండి డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి, డైలీ కరెంట్ అఫైర్స్. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like and share your friends. Thank you all.